కొన్ని డెఫినెట్గా నలుపుకు తెలుస్తాయండి, కొన్ని గ్రే షేడ్స్లో ఉంటాయండి. That subject to interpretation. అది నేనైతే నాకు సమాధానం లేదండి. Let us take a step forward, let us see what is going to happen.
నమస్కారం. మా తెలుగు స్టేట్ నుంచి రాజ్యసభ మెంబర్గా మీకు తెలియకుండానే వెళ్ళారన్నారు. అంటే మీ గొప్పతనము, మీకున్న మీ దగ్గర దేశానికి పనికొచ్చే కొన్ని విషయాలు ఉండబట్టే సెలెక్ట్ చేసుకుని ఉంటారని మేము అనుకుంటున్నాం, తెలియకుండా అన్నారు కాబట్టి. దీంట్లో శ్రీనివాస్ గారు చెప్పినట్టు ముఖ్యంగా ఇప్పుడు జర్నలిస్టులు పడుతున్న బాధ, సీనియర్ జర్నలిస్టులకి పెన్షన్, ఇది ఆయన అన్నట్టు 21 స్టేట్లో ఇస్తున్నారు. మన 2 స్టేట్లలో కనీసం పట్టించుకున్న గవర్నమెంట్ లేదు. మీకు రాజ్యసభ మెంబర్గా కాబట్టి అదొకటి చెప్తున్నా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు మీరు పెట్టిన ఈ ట్రస్ట్కును దీనికి సంబంధం లేకపోవచ్చు. మీరు రాజ్యసభ మెంబర్గా, మేము జర్నలిస్టులుగా మా రిక్వెస్ట్ ఇది ఒకటి. నెంబర్ 2,
తప్పనిసరిగా వారు చెప్పినట్టే మీరు ఏమి చెప్పితే రాజ్యసభలో నా మాట వినిపించే ప్రయత్నం చేస్తాను నేను
మేము దానికి వెటరన్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున, మిగతా యూనియన్ల తరఫున మీకు ఒక మెమరాండం లాగా ఒక కాగితం కలిసి ఇస్తాము.
తప్పనిసరిగా.
ఆ సబ్జెక్ట్ కూడా అందులో ఉంటుంది. నెంబర్ 2, రమేష్ చెప్పినట్టు 600 కోట్లు 500 కోట్లు, మీరు అసలు మొదట ఫస్ట్ టైం ఎవరు క్వశ్చన్ అయ్యక ముందే మీరు ఒక ఇంట్రో ఇచ్చారు అందరికీ.
తప్పనిసరిగా.
అందులో ఈ రాసిన వాళ్ళు ఎంతవరకు కరెక్ట్, అది కరెక్ట్ కానిది ఎవరు, కరెక్టే, కరెక్ట్ కానిది ఎవరో జడ్జి గారు ట్రస్ట్ తేలుస్తారు. అంటే జర్నలిస్ట్ చేసిన తప్పును తేల్చడానికి ఒక ట్రస్ట్ ఇది. మరి ఇది రాసింది కరెక్ట్ అయ్యి ఆ తప్పు చేసిన వాడిని ఏం చేస్తుంది ట్రస్ట్? ఒక ప్రశ్న, ఒక ప్రశ్న, ఒక ప్రశ్న.
అంటే కొంచెం
అంటే ఏమిటి మీరు అనేది తప్పు చేసిన వాళ్ళని ఏం చేస్తారా?
ఇప్పుడు 600 కోట్లు తిన్నాడు అని జర్నలిస్ట్ టెలికాస్ట్ చేస్తాడండి. ఇది తప్పు అని అంట, తప్పు అని తేలింది అనుకోండి సపోజ్, అంటే మీ తప్పు చేసిన వాడిని మీరు ఎక్స్పోజ్ చేస్తున్నారు. బట్ అది రైట్ అని తేలితే ఆ తప్పు చేసిన వాడిని ఈ ట్రస్ట్ ఏం చేయగలుగుతుంది?
ఒక్క నిమిషం. ఎవరైనా దోషి లేకపోతే ఫలానా వాళ్ళు ఇన్ని కోట్లు తినేశారు అని జర్నలిస్టులు అందరూ రాశారు సార్. అది నిజమే అని తేలింది. అది నిజమే అని తేలిన తర్వాత తప్పు చేసిన వాడిని ఏం చేయబోతున్నావా అని అడుగుతున్నా.
డెఫినెట్గా పనిష్మెంట్ ఉంటుందండి. అదే ఈ జడ్జి గారు రికమెండ్ చేస్తారండి, ఈ జడ్జి గారు రికమెండ్ చేస్తారు.
ఎట్లా?
ఎక్స్పోజ్ చేసిన జర్నలిస్ట్ రివార్డ్ అండి.
నిజమే, మంచిదే.
అదే ముందు మీరు ఎక్స్పోజ్ చేశారు కదండి.
నేను చెప్పేది స్కామ్ చేసిన పొలిటీషియనో ఆఫీసరో ఇంకొక పెద్ద మనిషో అతనికి పనిష్మెంట్ ఏంటి
అంటే ఆ మామూలు రెగ్యులర్ చట్టం ఏం చేస్తుందో అది చేయమని చెప్పి రికమెండ్ చేస్తాను. Is not exonerated.
అంటే ఇందులో ఒక మాట చెప్తాను. వాళ్ళకి ఇట్లా రికమెండ్ చేసినంత మాత్రానో వాడిని తప్పు, ఈయన తప్పు చేశాడని చెప్పినంత మాత్రానో బాధపడేవాడు కానీ సిగ్గుపడేవాడు కానీ ఆ సెక్టర్లో లేరు. ఇక్కడ మీరు ఒక జర్నలిస్ట్ని నువ్వు రాసిన తప్పు అంటే మాత్రం సూసైడ్ చేసుకునే పరిస్థితి కూడా ఉంది ఇక్కడ. మీరు ఆ తేడాని నేను వేరే ఉద్దేశంతో చెప్పట్లేదు, తేడాని గమనించండి.
Sir
రెండోది, అమరయ్య గారు చెప్పనియండి, శ్రీనివాస్ గారు, రమేష్ గారు, మళ్ళీ ఎవరైనా చెప్పనియండి, మీరు ఈ ట్రస్ట్కి మంచి ఉద్దేశం. అసలు మీరు ఎందుకు దీంట్లోకి వచ్చారో, మాకున్న ఒక ప్రాబ్లం మీరు సాల్వ్ చేయడానికి ఎందుకు వచ్చారో మాకు తెలియదు. మంచి హ్యాట్స్ ఆఫ్. బట్ ముందు మీరు 50 మందిని 100 మందిని చెప్పారు కదా, ముందు ముఖ్యంగా 10 మందినో 15 మందినో, ఇందాక రామచంద్రమూర్తి గారు పేరు ఎత్తారు మీరు, అట్లాంటి వాళ్ళని కొంతమందిని తీసుకొని ఈ ట్రస్ట్ ఎలా నడపాలి, ఏం చేయాలనేది ఫస్ట్ మీరు ఆలోచించాలి సార్ ప్లీజ్. ఎందుకంటే దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్ని మిమ్మల్ని అడిగితే మీరు చేసేవి కాదు. మీరు అందులో ఇప్పుడు 90% మాకు సంబంధం లేదు, మేము చేసేది కాదని చెప్పారు కదా. కాబట్టి మీరు చేయటానికి ఏది వీలుందో అట్లా పెద్ద మంది 10 మందిని కూర్చోబెట్టుకొని చెప్పించుకొని అది చేయండి. నా ఉద్దేశం.
ఇక్కడ బాలగారు, ఇక్కడ క్లారిఫికేషన్ అంటే ఇవాళ సమావేశం అదే ఉద్దేశంతో చేసింది.
రైట్,
అంటే మీలాంటి ఎక్స్పీరియన్స్ జర్నలిస్టులు అందరూ సజెషన్స్ ఇస్తారు అని.
ఇట్లా కరెక్టే, మంచిదే, ఇది మంచిదే అని అంటుంది.
ఇది ఓపెన్ హౌస్ అయిపోయింది.
వాళ్ళు మొదలు పెట్టారు కాబట్టి నేను అనేది ఏంటంటే, పెద్దలు 10 మందిని తీసి కూర్చోబెట్టి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలకి అది మాకు సంబంధం లేదు అన్నట్టు రాకుండా ఇంట్రోలోనే మీరు ఏం చేస్తారో క్లియర్గా వచ్చేయాలి. దానికి నేను 10 మంది పెద్దల్ని, జర్నలిస్ట్ పెద్దల్ని కూర్చోబెట్టుకొని
అందుకు నేను మీ దగ్గర చెప్పింది ఏంటంటే, నాకన్నా కూడా మీ ప్రపంచంలో ఎక్కువ మంది తెలుస్తారండి. వాళ్ళు మీ దగ్గరికి వెళ్దాము అంటే మీరు వచ్చినా సరే, నన్ను కూడా రమ్మన్నా సరే వస్తానంటే, అంటే రిక్వెస్ట్ అండి to form and trust. I'm there and what little I can do, I'm there and
fourth పిల్లర్ని ఎంచుకున్నందుకు ఒక ట్రస్ట్ పెట్టి ఏదో చేయాలి. బట్ మా ప్రాబ్లం ఏంటంటే మిగతా 3 పిల్లలకి సంబంధించినవి మేము రాసేది ఎక్కువ, వాళ్ళ పరిస్థితి
అలా కాదు సార్, నేను అక్కడ ఆ చట్టం గురించి మాట్లాడట్లేదు సార్. నేను మనం ప్రెస్ గురించి ఒకటే మాట్లాడుతున్నాను అంతేనండి. చట్టం దానికి ఏదైతే ఉందో that will take care of it అండి.
ప్రెస్ అంటేనే ప్రపంచానికి సంబంధించి సార్.
అవునండి, అవునండి,
ప్రాబ్లం ప్రెస్ అంటే ఇది సెపరేట్ బాడీ కాదు.
అవునండి,
Journalism is service, Mahatma Gandhi said.
అవును,
But now we are pens with no pension, pens with no pension.
అవును.
ఇది మా పరిస్థితి.
అది ముగిస్తున్నామండి.
సార్ ఒకటి సార్, విజయేంద్రప్రసాద్ గారు, మీకు మా ప్రెస్ క్లబ్ వాళ్ళు ఈ చొరవ తీసుకుని మీరు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మీరు మా జర్నలిస్టులకు సంబంధించిన బజరంగి భాయిజాన్ సినిమాలో ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ కూడా పెట్టారు. ధన్యవాదాలు.
ఏదండి?
బజరంగి భాయిజాన్ సినిమాలో జర్నలిస్ట్, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ పెట్టారు మీరు, ధన్యవాదాలు. అది మంచి పాత్ర అయిందని చెప్తాను సార్.
Thank you అండి, thank you.
So ఇవాళ యాక్చువల్లీ ఇవాళ ఇది ఫస్ట్ సమావేశం, ఇంట్రొడక్టరీగా ఇది ఫస్ట్. అసలు అందరి సూచనలు కన్సర్న్స్ విన్న తర్వాత రెండో విడతగా ఆల్రెడీ ఒక ప్లాన్ ఉంది. విజయేంద్ర ప్రసాద్ గారు ఆల్రెడీ చెప్పారు సార్. సీనియర్ జర్నలిస్టులు, అపెక్స్ బాడీ అంటే బాగా ఆరితేరిన జర్నలిస్టులతో కూర్చుని ఒక ఇంకా కొంచెం సన్నిహితమైన భేటీలో మీరు వాళ్ళకి ఇవన్నీ చెప్పి వాళ్ళ సూచనలు తీసుకోవాలన్నది ఐడియా.
అవునండి, అవును,
ఇట్లా
అదే
కాదండి, అయ్యయ్యో, మీ సలహాలు ఇస్తే నా వల్ల ఏదైనా చేస్తే దాంట్లో నేను చేస్తానండి.
మేము తీసుకుంటాం.
మీకు సలహా ఇచ్చే గొప్పవాడిని కాదు సార్ నేను. అవును, ఇది మళ్ళీనండి, I'm saying ఇది జస్ట్ ఫస్ట్ మీటింగ్ అండి, to put a seed in your mind, let it germinate. Like let's have one more meeting, two more meetings. ఏం చేస్తే చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుందో, నా సైడ్ నుంచి ఏంటి, ప్రభుత్వం నుంచి ఏం చేయాలి, let us this. I want, మళ్ళీ చెప్తానండి, ఇప్పుడు అంటే మొత్తం అందరికీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియం ఉన్న జర్నలిస్ట్ మీరు ఉన్నారు కాబట్టి I want constructive journalism to be rewarded without any bounds. ఒక 100 కోట్లు ఎవడో కబ్జా చేసి ప్రాబ్లం ఎక్స్పోజ్ చేసుకుంటే 10% ఇవ్వాలి గవర్నమెంట్ మీకు. That's what I feel. మామూలు గవర్నమెంట్ లెక్క ఎలా ఉంటుందండి, జర్నలిస్ట్ కోటి రూపాయలు అంటే చాలా ఎక్కువ ఫీలింగ్ వస్తే అలా ఉండకూడదండి. For all the constructive journalism you are doing, you are exposing the government, you are suggesting the government, ఏ రకంగా చేస్తే మంచి జరుగుతుంది, ఆదా జరుగుతుంది అంటే దాని రివార్డు రావాలి. అప్పుడు ఆటోమేటిక్గా మీ మనసు ఇంకా దాని ఎక్కువ వెళ్తూ ఉంటుందండి. దేశానికి మంచి జరుగుతుందండి, మీకు మంచి జరుగుతుందండి. It's one of my main ideas in addressing you. Okay అండి, thank you అండి.
ధన్యవాదాలు సార్. చాలా I think sir
ఆయన జర్నలిజం గురించి ఒక స్టెప్ తీసుకుని ఇంట్రెస్ట్, ఆయన సంబంధం లేని విషయాన్ని తీసుకొచ్చి ఇంతమందిలో పెట్టి చర్చించినందుకు హ్యాట్స్ ఆఫ్ మీరు చెప్పండి.
ధన్యవాదాలు. రైట్ సార్, మా అందరి తరఫున నేను చెప్తున్నది ఏంటంటే, మీరు జర్నలిస్టుల తరఫున, మీడియా తరఫున ఇంతటి ఒక బాధ్యతని, అంటే మీరు టైం వెచ్చించి ఇదంతా ఆలోచించి వచ్చారు. ఇందులో మీకు వ్యక్తిగతంగా వచ్చేదే ఉండదు, మీకు అన్ని హిట్ సినిమాలు నడుస్తున్నాయి, ఇంకా హిట్ సినిమాలు వస్తాయి. కానీ అటువంటిది మీరు రావడం అన్నది చాలా చాలా సంతోషం సార్. రమేష్ గారు ఓట్ ఆఫ్ thanks ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం అండి. సార్, IT అనగానే బిల్ గేట్స్.